Hi hello welcome to J S R media. అమ్మ తెలంగాణమా ఆకలి కేకల గానమా అంటూ ఆరు నెలలు తీరకుండానే సమైక్య పాలన గుర్తుకు తెచ్చిన రేవంత్ సర్కార్ తమ సమస్యలు నెరవేర్చాలని ఆందోళన చేస్తున్న డిఎస్సి అభ్యర్థులను అరెస్టు చేసిన సిటీ కాలేజ్ గ్రౌండ్లో ఉంచి రేవంత్ సర్కార్ రాత్రి ఎనిమిది అవుతున్నా మహిళలు ఉన్నారు అని కూడా చూడకుండా లైట్లు లేని గ్రౌండ్లో చీకట్లో అక్కడే ఉంచారు. కనీసం తినడానికి తిండి, తాగడానికి నీళ్లు కూడా లేక ఇబ్బందులు పడుతున్న అభ్యర్థులు. దాదాపు పద్నాలుగేళ్ల క్రితం ఉస్మానియా యూనివర్సిటీలో ఇలాంటి దృశ్యాలు చూసినాము.
తెలంగాణమా ఆకలి కేకల గానమా, అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా, అమ్మ నీకు వందనాలమ్మో, అమ్మని నీకు వందనలమ్ము, కమ్మని ప్రేమానిదమ్ము. ఎట్టొల్లా మట్టి చిప్పవు, ఎట్టొల్లా మట్టి చిప్పవు, గాయిదోల్లా గాండ్ర గొడ్డలిది. ఖమ్మం మట్టు అడుగులతోని కట్టుకుంది పచ్చని చీర,
కట్టుకుంది పచ్చని చీర, కట్టుకుంది పచ్చని చీర.
ఆదిలాబాదు ఆకులు కట్టుకుంది బొట్టు,
కట్టుకుంది బొట్టు, కట్టుకుంది బొట్టు.
నాగారం అడవి తుమ్మతో దిద్దుకుంది పూల కాటుక,
కట్టుకుంది పూల కాటుక,
దిద్దుకుంది పూల కాటుక. కుసుమ.
Hi, this is Monica. Please like, share and subscribe J S R Media.
Hello, నేను స్వాతి. జేఎస్ఆర్ మీడియాకి వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.